ఆ రోజున బనకచర్లనే కాదు, కృష్ణా నీటిని మొత్తం ఆంధ్రాకు లేదంటే గోదావరి నీటిని మొత్తం ఆంధ్రాకు తరలించుకుపోవడానికి కుట్రలు చేసింది వాళ్ళ అయ్యా. కాబట్టి KTRకు ఏదీ తెలియదు, నీళ్ళ గురించి తెలియదు, లేకపోతే ప్రాజెక్టుల గురించి తెలియదు, వాటిలో చేసే అభివృద్ధి గురించి కూడా తెలియదు. కేవలం రేవంత్ రెడ్డి గారి మీద గుడ్డిగా ఒక ప్రకటనలు చేయడానికి మాత్రమే KCR వాడుకుంటున్నాడు తప్పితే మరొకటి కాదు. Telangana హక్కులను, Telangana వాటాను Telangana కు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి గారు, congress పార్టీ సుముఖంగా ఉంది, సిద్ధంగా ఉంది, ఎక్కడ కూడా తగ్గేది లేదు అని చెప్పి అలా పదే పదే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా కూడా ఇలాంటి పిచ్చి కూతలు కూయడం అనేది KTRకు ఇవాళ రివాజ్గా మారింది. అది మానుకోమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి అబద్ధాల ప్రచారం చేస్తే Telangana ప్రజలు నిన్ను తన్ని తరుముతారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇలా పదే పదే అబద్ధాన్ని ప్రచారం చేసే హక్కు ఎవరిచ్చిండ్రు మీకు? ఇలా బనకచర్ల మీద చర్చ ఉన్నదంటారు, లేకపోతే బనకచర్ల కోసం ఇది పెట్టిండ్రు అంటారు. సమగ్రమైన నీటి ప్రణాళికను తయారు చేసేందుకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో కలిసి నిర్ణయాలు తీసుకుంటాయి. ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు జరగలేదని KTR తెలుసుకుంటే మంచిదని చెప్పి మేము హితవు చెప్తున్నాం.